హలో అందరికి. సో చాలా మంది అయితే బార్డర్ లెస్ sarees అయితే అడుగుతున్నారు. సో అవుట్పుట్ చూడండి, మనకి ఏంటంటే ఒక 1.5 మంత్ బ్యాక్ వచ్చింది ఈ చీర. సో మళ్ళీ మగ్గం మీద మళ్ళీ నేర్పించాం అనమాట. చాలా బాగా సూపర్ హిట్ అయింది, చాలా మంది కూడా అడిగినారు. సో ఆ విధంగా మనం అయితే తయారు చేయించినాం. మళ్ళీ కూడా కొత్త కలర్స్ కొత్త కాంబినేషన్స్ వచ్చినాయి. మెయిన్ గా ఏంటంటే మనకి డిజైన్ అండి, కొత్త డిజైన్ లో మనకి ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి లైన్స్ మొత్తం కూడా జకాట్ వీవింగ్ లో వస్తుంది. ఇవంతా హ్యాండ్లూమ్ అండి, టోటల్లీ మేడ్ ఆఫ్ హ్యాండ్లూమ్ అనమాట. ప్యూర్ పట్టు silk mark certified sarees, double warp లో వస్తుంది శారీ మొత్తం కూడా. మనకైతే అవైలబుల్ కలర్స్ అయితే ఇవ్వండి, ప్రజెంట్ అవైలబుల్ ఉన్న కలర్స్ మనకి వచ్చేసి ఈ శారీస్ 3 డేస్ అవుతుందండి వచ్చి, కానీ నాకు అసలు పాసిబుల్ అవ్వట్లేదు ఎప్పుడైనా మీకు శారీస్ అన్ని చూపిద్దామని. సో చూడండి కొత్త కాంబినేషన్స్ లో ఏ విధంగా ఉన్నాయి శారీస్ బార్డర్ లెస్. మనకి ఏంటంటే జరీ అనేది ఎక్కడ వాడకుండా ఓన్లీ డిజైన్ కోసమే మనం వాడినామండి. అంటే ఏదైతే మనకి డిజైన్ అవుట్పుట్ మీకు కనిపిస్తుందో అది మాత్రమే ప్యూర్ జరీ అన్నమాట. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది మొత్తం జకాట్ వీవింగ్ లో. కానీ కాంబినేషన్స్ కూడా చాలా చాలా మంచిగా వచ్చినాయండి దీంట్లో. ఏంటంటే ఇంకా కొత్త వెరైటీ ఇలా ఏంటంటే ఎగ్జాంపుల్ లైక్ మీరు చూసిన ఫస్ట్ ఆరెంజ్ బ్రౌనిష్ కావచ్చు, మనకి ఎల్లో బ్రౌనిష్ కావచ్చు, ఈ విధంగా కొత్త కాంబినేషన్స్ లో అయితే వచ్చినాయి. చూడొచ్చు రెండు జరీలు మనం వాడినాయి, మనకి గోల్డ్ జరీ సిల్వర్ జరీ ఒకటి, ప్రతి ఒక్కటి కూడా డిఫరెంట్ మనకి డిజైన్స్ కూడా మీరు చూడొచ్చు. ఇప్పుడు మనకి గ్రీన్ కి పింక్ కాంబినేషన్ అండి, ఎంత బాగుందో చూడండి ఒకసారి శారీ మొత్తం కూడా. మనకి పళ్ళులో కూడా మామిడి పిందెల్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిజైనర్ గా మనకి తీసుకొచ్చాం. మనకి ఏదైతే మీకు గుర్తుందో లేదో, మనకి కంచిపట్టు హ్యాండ్లూమ్ శారీస్ లో మనకి పెద్ద బార్డర్ జకాట్ బార్డర్ వచ్చినప్పుడు దాంట్లో బుటాస్ మామిడి పిందెల బుటాలు ఉండేవి అండి, అదే డిజైన్ అన్నమాట. మనకి అట్లా డిఫరెంట్ గా వచ్చినాయి ప్రతి ఒక్క శారీ కూడా. సో ఇది చూడండి, మనకి అసలు ఈ చీరనైతే అన్ని చీరల కన్నా ఇగో ఈ చీర ఒకటి అండి. ఈ చీర మళ్ళీ ఇంకొక చీర చూపిస్తాం మీకు. ఈ కలర్ అయితే చూడండి. సో ఇప్పటి వరకు చూపిస్తున్నా అండి ఈ శారీస్ లో మీకు ఏ శారీ కావాలనుకున్నా ఇమీడియట్ గా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఇవన్నీ కూడా single pieces and beautiful colour combinations తోని లైట్ వెయిట్ లో మంచిగా మనకి ఈజీ టు వేర్ మనకి శారీస్ అన్నమాట. మంచిగా చాలా బాగా వచ్చినాయి శారీస్ అవుట్పుట్ కూడా మనకి. అండ్ ముఖ్యంగా ఇంకొక విషయం అండి, బల్క్ లో ఎవరు కావాలి అనుకున్న స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. వీలైతే మన స్టోర్ కి విజిట్ అవ్వండి, ఎందుకంటే మీరు డైరెక్ట్ చూసి కొనుగోలు చేయొచ్చు కాబట్టి. ఎందుకంటే మీకు ఒక అవగాహన వస్తుంది ప్రతి ఒక్క శారీ మీద, ఏం పట్టు ఏంది, జరీ అంటే ఏంటిది, అసలు వార్ప్ అంటే ఏంటిది, అసలు హ్యాండ్లూమ్ ని మనం ఎట్లా ఐడెంటిఫై చేయాలి, పవర్ లూమ్ ని ఎట్లా ఐడెంటిఫై చేయాలనే ప్రతి ఒక్క విషయం మీద అవగాహన మీకు అనేది మనం కల్పిస్తాం అనమాట. సో చూడొచ్చు ఈ శారీ లాస్ట్ శారీ అనమాట. హ్యాండ్లూమ్ లో బార్డర్లెస్ శారీస్ అండి. ఇప్పటి వరకు చూపించిన శారీస్ లో మీకు ఏ శారీ కావాలనుకున్నా ఇమీడియట్ గా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. Stay tuned Parnika collections.